గణపతి దేవరా గజముఖ బ్రోవరా... గిరిజా ప్రియతనయా విఘ్నరాజా... గణపతి దేవరా గజముఖ బ్రోవరా... గిరిజా ప్రియతనయా విఘ్నరాజా... పార్వతమ్మ ముద్దు బిడ్డ పలుకవేమిరా... సర్వజగములందు నీకు ముందు పూజరా... పార్వతమ్మ ముద్దు బిడ్డ పలుకవేమిరా... సర్వజగములందు నీకు ముందు పూజరా... సురగణ సేవిత శుభములనీయరా... కోరిన వరములనొసగి కరుణ చూపరా... గణపతి దేవరా గజముఖ బ్రోవరా... గిరిజా ప్రియతనయా విఘ్నరాజా... కుడుములు ఉండ్రాళ్ళు నీకు నైవేద్యమురా... కడుపారగా ఆరగించి మమ్ము కావరా... కుడుములు ఉండ్రాళ్ళు నీకు నైవేద్యమురా... కడుపారగా ఆరగించి మమ్ము కావరా... తడవిక ఏలరా వడివడి చేరరా... గణపతి దేవరా గజముఖ బ్రోవరా... గిరిజా ప్రియతనయా విఘ్నరాజా... జాజి మల్లెలేరి తెచ్చి పూజ చేతురా... రోజు రోజు నిన్ను చేరి సేవ చేతురా... జాజి మల్లెలేరి తెచ్చి పూజ చేతురా... రోజు రోజు నిన్ను చేరి సేవ చేతురా... గజముఖ రూపుడా అగణిత తేజుడా... భజనలు చేసి మదిని భక్తి కొలుతురా... గణపతి దేవరా గజముఖ బ్రోవరా... గిరిజా ప్రియతనయా విఘ్నరాజా... తలిచినంతనే విఘ్నములను పాపదవేరా... పిలిచినంత పరమశమై పలికెదవేరా... తలిచినంతనే విఘ్నములను బాపదవేరా... పిలిచినంతనే పరవశమై పలికెదవేరా... ఎలుక వాహన ఇది మా ప్రార్థన... కొలిచిన కార్యసిద్ధి కలుగజేయరా... గణపతి దేవరా గజముఖ బ్రోవరా... గిరిజా ప్రియతనయా విఘ్నరాజా... గణపతి దేవరా గజముఖ బ్రోవరా... గిరిజా ప్రియతనయా విఘ్నరాజా.